ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు చాలా తేలికైన ఉపాయం. ఈ ఉపాయం నిమ్మకాయతో అద్భుతమైన ఉపాయం. ఎవరైతే ఈ ఉపాయం చేస్తారో వారికి ఒక్క గంటలోనే 100% రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది. ఇది మనం నిమ్మకాయని అనేక రకాలైన తంత్రమంత్ర ప్రయోగాలకి ఉపయోగిస్తూ ఉంటాం. ఆరోగ్యపరంగా, తాంత్రిక పరంగా, మాంత్రిక పరంగా నిమ్మకాయకి అద్భుతమైన శక్తి ఉంది. ఇది చాలా సులభమైంది, చాలా సరళమైంది, అంటే తేలికైంది కూడా ఈ ఉపాయం. మన ఇంటి మీద అంటే మనకు తెలియకుండానే ఎక్కువగా జనఘోష అంటే జనాలు ఏడుస్తూ ఉంటారు. మనం నిమ్మకాయలు కడుతూ ఉంటాము, గుమ్మడికాయ కడతాము, బొమ్మలు పెడుతుంటాము, ఎన్నో చెప్పుకున్నాం నరఘోష పాయింట్ ఆఫ్ వ్యూలో. మన మీద పనిచేసే కనుదిష్టి కానీ, నరఘోష కానీ, అలాగే జనఘోష కానీ ఇది ఎంత ఎక్కువగా ఉంటే ఈ కాలంలో, కలికాలంలో అంత ఎక్కువగా మనం ఇబ్బంది పడుతూ ఉంటాం. చాలామంది అడుగుతూ ఉంటారు, మా జాతకం బాగానే ఉందండి, మాకు ఎందుకు కలిసి రావడం లేదు, మేము ఇంట్లో ఏ వస్తువు కొనుక్కున్నా ఎవరికి తెలియదండి, కానీ ఏదో ఒకళ్ళిద్దరికీ తెలుసు, కానీ కొన్న తర్వాత నుంచి మాకు కలిసి రాలేదండి. కారు కొనుక్కున్నాము, ఇల్లు కట్టుకున్నాము, ఇల్లు కడుతూ ఉన్నాము, పని ఆగిపోయింది. కొత్త వస్తువులు ఏది కొనుక్కున్నా, చివరికి మొబైల్ ఫోన్ కొనుక్కున్నా అది నెల రోజులకే పాడైపోతుంది, ఎందుకో తెలియట్లేదండి అని చాలామంది అడగటం జరిగింది. దాన్నే జనఘోష అంటారు. అది కనుదిష్టి, జనఘోష, మనం నరఘోష అంటాం. ఇలాంటి వాటి వల్ల మనం ఏది చేసినా కలిసి రాదు. అదృష్టం బాగున్నప్పటికీ కూడా దురదృష్టవంతుడిగా మిగులుతాం. అలాగే మన ఇంటికి ఎవరైనా వచ్చి, అంటే ఇంటి పక్కన వారు కావచ్చు, స్నేహితులు కావచ్చు, వారు అనవసరమైన విషయాల మీద, అంటే వారు ఏదైనా మీరు కొన్నారు, లేకపోతే ఏదో చేస్తున్నారు, మీరు చెప్పారు ఏమని, నేను ఇది చేద్దాం అనుకున్నా, చా అవదండి, అది ఎందుకు అవుద్ది, డబ్బులు వేస్ట్ అండి అంటూ ఉంటారు. అలాంటి వారు కూడా మీరు చేస్తున్న పని కానీ, ఒకవేళ మీరు అనుకోకుండా ఆ తర్వాత వస్తువులు కొన్నా కానీ మీకు అది లాభాన్ని చేకూర్చదు. నెగటివ్ ఎనర్జీ ఉన్నవారు అంటే మనుషుల్లో ఏదైనా సరే కాదు, అవదు, వేస్టు అనేవారి దగ్గర మీరు మాట్లాడి అయినప్పటికీ కూడా వస్తువు కొన్నా మీకు ఘోష, ఆ ప్రభావం అనేది మీ మీద ఉంటుంది. అది తొలగించుకోవడానికి ఈ నిమ్మకాయ ఉపాయం 100కు 100% పనిచేస్తుంది. ఇది ఒక గంటలోనే ఫలితం ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. చాలా అద్భుతమైన ఉపాయం. అలాగే అనేక రకాలైన సమస్యలు ఎదుర్కోవడం అంటే మనకి జన దిష్టి తగిలింది అనుకోవడం, ఏడుపు వల్ల వాడికేంట్రా వాడు బ్రహ్మాండం, నీకేంట్రా నువ్వు చాలా బాగున్నావు, మీకేంటండి అన్నీ పర్వాలేదు, లాక్డౌన్ ఇంకొక సంవత్సరం ఉన్నా ఇబ్బంది లేదు అనేవాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వారు వల్ల కూడా మీకు ఇబ్బందులు వస్తాయి. దాని నుంచి కూడా ఈ నిమ్మకాయ బయటపడేస్తుంది. అలాగే ప్రతి చిన్న విషయానికి ఇంట్లో అంటే భార్యాభర్తల మధ్య, పిల్లల మధ్య అసలు అనవసరమైన విషయానికి కూడా టీవీలో టీవీ చూస్తూ న్యూస్ వింటూ దానితో కూడా రాజకీయ నాయకుల గురించి కూడా ఇంట్లో గొడవలు పడటం, అది కూడా ఒక ఇండికేషనే, మన మీద జనఘోష ఉంది, నరఘోష ఉంది, కనుదిష్టి ఉంది అని అర్థం. అలాగే వ్యాపారస్తులు, వ్యాపారం బాగానే సాగేదండి, ఎందుకో తెలియదు సడన్గా పడిపోయింది. చిన్న వ్యాపారమైన ఇడ్లీ బండి దగ్గర మొదలుపెట్టి అది ఏరోప్లేన్ బిజినెస్ వరకైనా సరే మనం సమస్య ఎదుర్కొంటున్నప్పుడు మనం అనేక రకాలైన పరిహారాలు చేస్తూ ఉంటాం. వారు కూడా ఈ ఉపాయం చేయవచ్చు. ఈ ఉపాయాన్ని ఏ రోజునైనా చేయవచ్చు. కానీ ఆడవారు, ఇంట్లో ఉన్న ఆడవారు ఎవరైనా నెలసరి టైం ఉన్నప్పుడు మాత్రం ఈ ఉపాయాన్ని చేయవద్దు. అలాగే మీ ఇంటి పట్టువారు కానీ ఎవరైనా మరణించి ఉన్న, మైలు ఉన్న ఈ ఉపాయాన్ని చేయవద్దు. అంటే ఎవరైనా మరణించి ఉన్నారు, పెద్ద కర్మ కూడా కాలేదు, అలాంటి వారు చేయవద్దు. అలాగే ఎవరైనా ఇంట్లో పురుడు వచ్చిందంటే డెలివరీ అయిన తర్వాత మైలు మీకు మీ ఆచారం ప్రకారం మీకు ఇన్ని రోజులు మైలు అని ఉంటుంది, అన్ని రోజులు ఎలాంటి ఉపాయం చేయవద్దు. ఎందుకంటే కొన్ని తాంత్రిక ఉపాయాలు నేచర్లో ఉన్న శక్తిని గుంజుకుని అంటే తీసుకొని మనకి ఆ శక్తిని, నెగటివ్ ఎనర్జీని బయటికి పంపించేస్తాయి. కాబట్టి ఈ నిమ్మకాయతో ఇప్పుడు మనం చెప్పుకున్న విషయాలన్నిటికీ కూడా పరిహారం ఇది. చాలామంది అంటూ ఉంటారు పరిహారం చిన్నగా చెప్పండి అని. మిత్రులారా, చెప్పడానికి అంటే ఎవరు చేయాలి, ఎందుకు చేయాలి చెప్పడానికి 5 నిమిషాలు పోతుంది కాబట్టి చెప్తున్నాను.
మనకి ఈ ఉపాయం చేసుకోవడానికి 2 నిమ్మకాయలు కావాలి. అవి 2 నిమ్మకాయలు కూడా పచ్చగా ఉన్నాయా గ్రీన్ కలర్లో ఉన్నాయని అవసరం లేదు, ఏ కలర్లో ఉన్నా పర్వాలేదు. నిమ్మకాయ 2 నిమ్మకాయలు కావాలి. ఈ నిమ్మకాయకి, ఒక నిమ్మకాయకి నేను చూపిస్తాను. ఇది బౌల్లో నీళ్లు పోసించాను, కుంకుమ వేస్తున్నాను, మీకు చూపించడానికి చేస్తున్నాను మిత్రులారా. ఇది నేను కుంకుమ కలుపుతున్నాను. చక్కగా బాగా కుంకుమ వేసి ఒక నిమ్మకాయని చక్కగా రౌండ్గా కుంకుమ రాయండి. అంటే తిక్కుగా ఉండాలి, ఎర్రగా రావాలి. నీళ్ళు ఎక్కువ పోసినట్టు ఉన్నా, నేను నీళ్ళు ఎక్కువ పోసాను. ఒక నిమ్మకాయకి చక్కగా కుంకుమ రాయాలి. అలాగే ఇంకొక నిమ్మకాయకి మనం కాటుకు రాయాలి. కాటుగా మనం ఎలా అంటే మన ఇంట్లో వాడుకునే కాటుకు రాయొచ్చు, లేదంటే మీరు నూనెతో ఒక దీపం వెలిగించి ఆ దీపానికి ఇదిగోండి చూపిస్తాను. ఇది మామూలుగా అంజనానికి తయారు చేస్తుంటాం, కాటుకు తయారు చేస్తుంటారు. ఇది చాలా బాగా డార్క్గా ఉంటుంది, చూస్తున్నారుగా. ఇది నేను మామూలుగా కొన్ని కాటుకలు కొన్ని బొట్లు తయారు చేస్తూ ఉంటాం. ఇలా మసిపట్టి మనం అంతకుముందు వీడియోలో కూడా చెప్పుకున్నాం, చూస్తున్నారు కదా. ఇలా చక్కగా రాయండి, ఎందుకంటే పట్టుకుంటే చేతికి అంటుకున్నా తొందరగా పోదు. ఇలా చూడండి, ఇలా పూర్తిగా రౌండ్గా రాయండి, రౌండ్గా ఇలా రాయండి. రెండు చూస్తున్నారు మీరు, 2 నిమ్మకాయలు, ఒకటి నలుపు, రెండోది ఎరుపు నిమ్మకాయ. దీంట్లో ఉన్న అద్భుతమైన శక్తి గురించి కూడా మీకు వివరిస్తాను. పదార్థం కొన్న శక్తి, అలాగే దాని ఫలితం. ఇప్పుడు ఏం చేయాలంటే, ఎవరైతే మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా జనఘోష, నరఘోష సమస్యలు, చిన్న చిన్న విషయాలకి పంచాయతీలు, ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు, అంటే ఇది ఒకటని కాదు, జనాల యొక్క ఏడుపు వల్ల మనం అందరం ఇబ్బంది పడుతూ ఉంటే ఈ 2 నిమ్మకాయల్ని మీరు కుడి చేత్తో పట్టుకోవాలి. ఇది కుడి చేయి అనుకోండి. ఇలా ఈ రెండింటిని ఇలా పట్టుకోవాలి, ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకొని మీ ఇంట్లో ఉన్న అన్ని గదులు, అంటే గది లోపల ఒక అలా మంచాలు ఉన్నాయండి, బీరువాలు ఉన్నాయండి, లేకపోతే తిరగడానికి మీకు ఎంత తిరగడానికి వీలవుద్దో అన్నిటిలో కూడా ఇలా చేత్తో పట్టుకొని మీరు తిరగండి. 2 నిమ్మకాయలు కుడి చేత్తో పట్టుకుని తిరగండి. అన్ని గదుల్లో తిప్పి తర్వాత వీటిని మీరు ఆ తిప్పిన తర్వాత మీ దగ్గరలో వీటిని ఏంటంటే ఎవరితో మాట్లాడమాకండి. తిప్పుతున్నప్పుడు కానీ తిప్పే టైంలో కానీ ఎవరితో మాట్లాడద్దు. మాట్లాడి మాత్రం చేస్తే ఎందుకు పనికిరాదు ఉపాయం.
పొరపాటు మాట్లాడారని మళ్ళీ చేసుకోవాలి. ఇది ఏ రోజునైనా చేసుకోవచ్చు, ఏ టైంలో అయినా చేసుకోవచ్చు. దీనికి ఒక టైం ఫ్రేమ్ అంటూ లేదు. అలాగే ఆహార నియమావళి అంటే ఏమీ లేదు, అంటే మీరు ఏ ఆహారమైనా తీసుకోవచ్చు, దీనికి భయపడాల్సిన విషయం ఏమీ లేదు. మీరు అన్ని గదులు తిప్పారు, ఇంటి బయట కూడా మీకు వీలైతే మీ ఇంటి బయట కూడా చుట్టూ తిప్పండి. ఇది తిప్పిన తర్వాత మీరు మీ ఇంటికి కానీ వ్యాపార సంస్థ కానీ సేమ్ ఎలాగే చేయాలి. వ్యాపార సంస్థ మొత్తం లోపల తిరగాలి, చుట్టూ తిప్పాలి. చుట్టూ తిప్పే వీలు లేకపోతే తర్వాత మీరు ఏం చేయాలంటే దీన్ని లోపల తిప్పి మీకు దగ్గరలో ఉన్న రోడ్డు మీద మాత్రం పొరపాటున పడేయమాకండి. ఎవరు జనాలు తొక్కని ప్రదేశంలో ఈ నిమ్మకాయల్ని పాడేయాలి, లేదా రెండు నిమ్మకాయల్ని డ్రైనేజీలో పడేయండి. ఎవరు తొక్కకూడదు. తొక్కి ఎవరన్నా తొక్కే విధంగా పడవేస్తే మళ్ళీ మీరు ఇబ్బందిని కొని తెచ్చుకున్నట్టే. ఎవరు తొక్కకుండా ప్రదేశంలో ఈ రెండు పడేయాలి. అలాగే మనుషుల పాయింట్ ఆఫ్ వ్యూలో విపరీతంగా ఇబ్బంది పడుతున్నారు, కోపం, తాపం, విపరీతంగా సమస్యలు ఎదుర్కొంటున్నారు అనేవారు ఎవరైనా సరే మీరు ఆ ఇబ్బంది పడే వ్యక్తులకి రెండో వ్యక్తి అంటే ఇంట్లో వాళ్ళు ఎవరైనా సరే ఇలా సేమ్ ఇలాగే రాసి ఆ వ్యక్తి తల చుట్టూత, ఆ వ్యక్తి ఎవరైతే ఇబ్బంది పడుతున్నాడో చుట్టూత 7 సార్లు తిప్పాలి. ఎడమ నుంచి ఈ మనిషి అనుకోండి, ఇలా 7 సార్లు తిప్పాలి. కింద నుంచి తల అంటే మనిషి నిలువున ఎలా ఉన్నారనుకోండి, ఇలా తిప్పాలి. కింద నుంచి పై వరకు, అరి కాళ్ళ దగ్గర మొదలుపెట్టి పైకి, తలపై నుంచి కిందకి, అలా 7 సార్లు తిప్పి ఈ నిమ్మకాయల్ని ఆ తిప్పిన వ్యక్తి తీసుకువెళ్ళి డ్రైనేజీలో కానీ ఎవరు తొక్కకుండా ఉండే ప్రదేశంలో వేసేయాలి. కంపల్సరిగా ఈ ఉపాయాన్ని చిన్నపిల్లలకి, మరీ చిన్నపిల్లలు అనుకోండి, వారు కూడా ఇలాంటి సమస్య ఇబ్బంది పడుతూ ఉంటే పెద్దవాళ్ళు తీసి పారేయవచ్చు. తర్వాత మీరు ఇంటికి వచ్చిన తర్వాత లోపలికి, అంటే అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళైనా సరే చేసుకోవచ్చు. ఇంటికి వచ్చిన తర్వాత మీరు బాత్రూంలోకి వెళ్ళి కాలు చేతులు కడుక్కోండి, అంటే బయట కడుక్కోవాలా, దీనికి ఏమీ నిబంధన లేదు. ఇది చాలా ఇంపార్టెంట్. అలాగే వ్యాపారస్తులు వ్యాపారం సరిగ్గా నడవటం లేదు, జనాకర్షణ తగ్గిపోయినా కానీ ఈ ఉపాయాన్ని చేయొచ్చు. జనాకర్షణ తగ్గిపోయింది, వ్యాపారం సరిగ్గా నడవటం లేదు, ఈ ఉపాయం చేయవచ్చు. ఇంతకుముందు చెప్పుకోలే మనం. అలాగే ఎప్పుడైనా సరే దుకాణంలో చేసేవారు ఏంటంటే, దుకాణంలో తీసాం కదండి మరి రోడ్డు మీద పడేయచ్చు అని అడుగుతుంటారు. అలాంటి పని చేయమాకండి, డ్రైనేజీలో పడేయండి, ఎవరు తొక్కకుండా ఉన్న ప్రదేశంలో పడేయండి. అది చాలా ఇంపార్టెంట్. ఈ నిమ్మకాయ ఎవరైతే చేస్తారో, ఈ ఉపాయం చేస్తారో వారికి ఒక గంటలోనే రిజల్ట్ రావడానికి అవకాశం ఉంది, 100%. ఇలా చేయాలి. ఇది కాటుకి, మామూలు కాటుకైనా రాయవచ్చు. కుంకుమ కంపల్సరీ రాయాలి. తర్వాత చక్కగా కడుక్కోండి, ఎందుకంటే ఇది అంటుకున్న ఈ కాటు తొందరగా పోదు.
ఎందుకంటే తయారు చేసిన కాటుక కదా, తొందరగా పోదు. మీరు మామూలుగా కాటుక భరణిలో ఉన్న కాటుకనైనా రాయవచ్చు, ఇబ్బంది లేదు. ఇది పెద్దవాళ్ళు అంటే మరీ చిన్నపిల్లలు కాదు, కొంచెం పెద్దవాళ్ళు చేసుకోండి. ఈ ఉపాయం చేయడం వల్ల మీకు అంటే సహజంగా వీటిలో ఉన్న శక్తి, ఇది ఎరుపు మామూలుగా కుజుడికి చిహ్నంగా మనం గ్రహాల్లో భావిస్తాం, నలుపు శని భగవానుడికి చిహ్నంగా భావిస్తాం, నిమ్మకాయ ఇది శుక్రుడికి చిహ్నంగా భావిస్తాం. జాతకంలో మన జాతకం వరస్ట్గా ఉంది అనే వాళ్ళు ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారు ఎవరైనా సరే ఈ ఉపాయాన్ని చేసి చూడండి. జాతకంలో కుజ ప్రభావం చేత, శని ప్రభావం చేత, రాహుకేతు ప్రభావం చేత ఇబ్బందులు పడుతున్న వారు ఈ ఉపాయాన్ని చేసి చూడండి. పిల్లలు ఇబ్బంది పడుతున్నారు అనుకోండి, వారికి పెద్దలు చేయండి. ఇది ఎవరికి వారు చేసుకోవచ్చా అని అడుగుతారు. ఇది ఎవరికి వారు కూడా వాళ్ళకి దిష్టి తగిలింది, వారికి ఇబ్బంది ఉన్నప్పుడు వారంతటికి వారు చేసుకోవచ్చు. వారు ఎడం వైపు నుంచి మీరు అంటే మీరు నిలబడి మీ కుడి చేత్తో పట్టుకొని మీకు ఎడం చేతి వైపు నుంచి 7 సార్లు తిప్పుకోండి, కింద నుంచి పైకి, ఎడం చేతి వైపు నుంచి. ఇది ఎవరికి వారు కూడా చేసుకోవచ్చు. వారంతటికి వారు చేసుకున్న తర్వాత ఇది డ్రైనేజీలో పడేసి లేదా ఎవరు తక్కువ ప్రదేశంలో పడేసి మీరు మళ్ళీ వచ్చి చేతులు కాళ్ళు కడుక్కోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్. ఇది ఎవరికి వారు కూడా సింగిల్గా ఉన్నవారు కూడా చేసుకోవచ్చు. ఓకే మిత్రులారా, ఇది అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. ఇది మీకు ఎప్పుడు ఇబ్బందిగా అనిపించినా, ఒకసారి చేస్తాం కదండి మొత్తం ఇక లైఫ్ లాంగ్ రాదా అని అడిగే వాళ్ళు కూడా ఉంటారు. ఇది మీలో ఉన్న ఆ నెగటివ్ శక్తిని తగ్గించి మీకు మీ మనసుని అనుకూలతగా మార్చే ఉపాయం. మీ చుట్టూ ఉన్న ఎనర్జీలో పాజిటివ్నెస్ తీసుకొస్తుంది ఈ పదార్థం. ఈ కుంకుమ, ఈ మామూలుగా ఈ నిమ్మకాయ, అలాగే ఏదైతే మనం రాసామో నల్లగా ఉంటుంది కదా అని మామూలుగా మనం కాటుకు రాసాం. కాటుకు తయారు చేసి రాసుకున్న కాటుకైతే చాలా అద్భుతం. మామూలుగా మన షాపులో దొరికేదైనా సరే పర్వాలేదు. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇంతకు 2 సార్లు ఎందుకు చెప్తున్నానంటే, ఇది చేస్తున్నప్పుడు మీ మనసులో అది తొలగిపోవాలన్న భావావేశంతో చేయాలి. ఏది చెప్పారు కదా చేస్తాం కదా చేయకూడదు. ఓకే మిత్రులరా, ఇది ప్రయత్నపూర్వకంగా చేసి చూడండి, అద్భుతమైన ఫలితాలు పొందుతారు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అర్థం కాకపోతే మరొకసారి వీడియోని పూర్తిగా చూడ ప్రయత్నించండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.